Good morning friends, welcome to Mitra Thoughts. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్, latestnews మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా విలువైన సమాచారాన్ని మీకు ముందుకు తీసుకురావడానికి మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సెప్టెంబర్ నెల పెన్షన్లు జమ, అర్హుల లిస్టు విడుదల. ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే దాదాపు చాలామందికి కూడా ఆసరా పింఛన్లు అనేవి జమ కావడం జరిగింది. నిన్నటితో దాదాపు చూస్తే ఆగస్టు 31 కూడా నిన్న చాలామంది కూడా ఆసరా పింఛన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సెప్టెంబర్ మొదటి వారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విధంగా వారు ఏం చెప్పారంటే, గవర్నమెంట్ ఉద్యోగులు ఏ విధంగానైతే ప్రతి నెల ఫస్ట్ తారీఖు అంటే 1వ తారీఖు జీతాలు ఎలాగా తీసుకుంటున్నారో అదే విధంగా అదే మాదిరిగా వృద్ధులకు, వికలాంగులకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేటివి ఫస్ట్ లోపు ప్రతి మంత్ ఫస్ట్ లోపు వారి యొక్క ఖాతాలో ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేటివి రిలీజ్ చేయాలని అయితే సీఎం గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకొని సీఎం గారు ఈరోజు సెప్టెంబర్ 1 దృష్ట్యా ప్రతి ఒక్కరి ఖాతాలో వృద్ధులకు, వికలాంగులకు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేటివి జమ చేయాలని అయితే పేర్కొనడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల లోపు ప్రతి ఒక్కరి ఖాతాలో వృద్ధులకు 4,016 రూపాయలు, వికలాంగులకు 6,016 రూపాయలు ఆసరా పింఛన్లు అనేటివి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. దీనిలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా పెరిగిన ఆసరా పింఛన్లు మాత్రమే వారి యొక్క ఖాతాలో జమ చేయాలి. ఎవరైతే బోగస్ సర్టిఫికేట్ పెట్టారో వారికి అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆసరా పింఛన్లు అయితే వేయకుండా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిని అయితే దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ అనేవి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అవుతాయి. ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ దగ్గర ఉన్న ఎంపీడీ ఆఫీసు కానీ ఎంఆర్ ఆఫీసు కానీ మీ యొక్క ఆసరా పింఛన్లకు అయితే అప్లై చేసుకోండి. రానున్న రోజులలో మనం చూసుకున్నట్లయితే దసరా ఏదైతే పెద్ద పండుగ తెలంగాణలో ఉందో దసరా పండుగ సందర్భంగా ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఆసరా పింఛన్ అనేటివి 1500 నుండి 1000 రూపాయలు కూడా పెంచే అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దసరా కానుక కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ అనేటివి పెంచేయొచ్చును ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీలైనంత వరకు అందరూ కూడా షేర్ చేయండి.